Hi friends, welcome back to Neeteamcetcouncelling. ఈ వీడియోలో నేను ఓసీ వాళ్ళకి కట్ ఆఫ్స్ చెప్తాను చూడండి బీడీఎస్లో. ఇంకా దాని తర్వాత వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలో కూడా చెప్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. అనిల్ నీరుకొండ విశాఖపట్నం వచ్చేప్పటికి 2,50,589, 2,50,589 Anil Neerukonda Visakhapatnam. Next Care Dental. Care Dental వచ్చేప్పటికి 2,37,715, 2,37,715 Care Dental. Government Dental College Vijayawada వచ్చేప్పటికి 96,386, Government Dental College Vijayawada 96,386. Next Gitam Visakhapatnam. Gitam Visakhapatnam వచ్చేప్పటికి 2,39,329, Gitam Visakhapatnam 2,39,329. Next వచ్చేప్పటికి జిఎస్ఎల్ఆర్ రాజమండ్రి. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి, ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను వీడియో చేస్తాను. వెబ్ ఆప్షన్స్ ఎలా ఇవ్వాలో కూడా ఈ కట్ ఆఫ్ అయిపోయిన వెంటనే ఈ వీడియోలోనే చెప్తాను, ఓకేనా? ప్లీజ్ లైక్ చేయండి, కంపల్సరీ ఈ వీడియో మీకు అయితే యూస్ఫుల్ అవుద్ది. జిఎస్ఎల్ఆర్ రాజమండ్రి వచ్చేప్పటికి 2,19,314, GSLR Rajahmundry 2,19,314. KIMS Amalapuram, Konaseema Institute Dental College Amalapuram వచ్చేప్పటికి 2,42,658, 2,42,658 KIMS Amalapuram. Next Lonier Institute of Dental College Rajahmundry 2,41,944, 2,41,944 వచ్చేప్పటికి Lonier Institute of Dental College Amalapuram, sorry Rajahmundry. ఇకపోతే నిమ్రా ఇన్స్టిట్యూట్ వాళ్ళది ముస్లిం మైనారిటీ కదా, ఇన్ కేస్ మీకు కావాలి అంటే కమెంట్ చేయండి. ఓసీ మీరు ఎలా కమెంట్ చేస్తారంటే OC Muslim minority Nimra cut off అని మీరు కమెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తాను, ఓకేనా? ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. నెక్స్ట్ వచ్చేప్పటికి Siba Dental Guntur 1,88,100, Siba Dental Guntur వచ్చేప్పటికి 1,88,100. Next Eluru Saint Joseph College వచ్చేప్పటికి 3,05,804, Eluru Saint Joseph వచ్చేప్పటికి 3,05,804.
Sudha Nageswararao dental college వచ్చేప్పటికి 6,82,141. Sudha Nageswararao dental college 6,82,141. Next Sri Sai dental college వచ్చేప్పటికి 2,53,101, 2,53,101 Sri Sai dental college. Sri Sai dental college వచ్చేప్పటికి 2,53,101. Visvabharati dental college వచ్చేప్పటికి 9,45,360. Visvabharati dental college వచ్చేప్పటికి 9,45,360. ఓకేనా? ఇన్ కేస్ మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను మీ డౌట్స్ క్లారిఫై చేస్తాను. ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా మంచి కంటెంట్ అయితే ఇస్తాను నేను ఫ్యూచర్లో కూడా. ఓకేనా? నెక్స్ట్ వచ్చేప్పటికి ఎస్వియు వాళ్ళది, ఎస్వియులో సికేఎస్ తేజ డెంటల్ కాలేజ్ వచ్చేప్పటికి 1,81,773, 1,81,773. CKS Teja dental college వచ్చేప్పటికి 1,81,773. Next government dental college Kakinada, sorry, G Pulla Reddy dental college వచ్చేప్పటికి 8,02,345. G Pulla Reddy dental college వచ్చేప్పటికి 8,02,345. Next Narayana dental college వచ్చేప్పటికి 1,95,157, 1,95,157 Narayana dental college. Next GDCK, ఒక్క నిమిషం చెప్తాను. నెక్స్ట్ వచ్చేప్పటికి government dental college Kadapa. Government dental college Kadapa వచ్చేప్పటికి 2,64,820, 2,64,820. ఇంతవరకు బీసీ, సారీ, ఓసీ వాళ్ళకి కట్ ఆఫ్స్. ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. ఇంకపోతే వెబ్ ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలి అనేది చెప్తాను చూడండి. మెయిన్గా 3 టైప్స్ నేనైతే కేటగిరైజ్ చేసి చెప్తున్నాను. ఇన్ కేస్ మీరు ఈ 3 కేటగిరీస్లో లేకుండా ఇంకా మీకు డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇన్ కేస్ మీ ర్యాంకు హైయెస్ట్లో ఉంటే 1,80,000 పైనే కానీ మీ ర్యాంక్ ఉంటే ఏది మంచి కాలేజో అర్థం అవ్వకపోతే మీకు మీరు ఏం చేస్తారంటే, ఇంకా టైం ఉంది, నెక్స్ట్ వీక్ లాస్ట్లో వెబ్ ఆప్షన్స్కి టైం వచ్చి పడిద్ది అనమాట. ఓకేనా?
ఒకరోజు చూసుకొని మీరు మీకు కావాలి అనుకున్న కాలేజెస్, అంటే మీ దగ్గరలో ఈ కాలేజీలో జాయిన్ అవుదాము అని మీరు అనుకుంటారు కదా, ఆ కాలేజీల్లోకి ఆ కాలేజ్ మీరు అనుకున్న ఆ 4-5 కాలేజీ లిస్ట్ దగ్గర పెట్టుకొని ఆ కాలేజీలోకి వెళ్ళి అక్కడ ఇంటర్న్స్ ఉంటారు కదా, 5 ఇయర్స్ ఫిఫ్త్ ఇయర్లో ఉన్న ఇంటర్న్స్ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి. మీకున్న డౌట్స్ అన్నీ క్లారిఫై చేసుకోండి. ఎలా అంటే కాలేజ్ బాగుండిద్దా అంటే ఫ్యూచర్ నెక్స్ట్ 5.5 ఇయర్స్ మీ ఫ్యూచర్ ఏదైతే ఉందో అదంతా మీరు వెళ్ళి ఆ కాలేజ్ చేతిలో పెడుతున్నారు కదా, అందుకోసం మీరు వెళ్ళి వాళ్ళ సజెషన్ తీసుకుంటే మీ డెసిషన్ అనేది the best వచ్చింది. ఎందుకంటే మీరు ఇప్పుడు కొంచెం RANK బాగానే వచ్చింది కాబట్టి, ఓకేనా. మీరు నెక్స్ట్ పీజీ అప్పుడు కూడా ఇబ్బంది పడరు. తర్వాత పేషెంట్ ఇన్ఫ్లో ఎలా ఉంది, కాలేజ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎలా ఉంది, లెక్చరర్స్ ఎలా ఉంది, అంటే అక్కడ ఉన్న లెక్చరర్స్ ఎలా ఉన్నారు, సపోర్టింగ్గా ఉన్నారా అనే విషయాన్ని మీరు అక్కడికి వెళ్ళి తెలుసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ మీరు అలా తెలుసుకొని వాళ్ళతో మాట్లాడిన తర్వాత వాళ్ళతో మాట్లాడితే మీకు ఒక క్లారిటీ వచ్చింది. ఎవరు చెప్పినా కానీ అది మీకు అర్థం అవ్వదు. నేను చెప్పినా కానీ ఈ కాలేజ్ బాగుంది అని నేను సజెషన్ అయితే ఇవ్వగలను, కానీ అక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు దాని గురించి అంత క్లియర్గా డీటెయిల్గా చెప్పలేను కదా, అందుకోసమని మీరైతే అలా వెళ్ళి చేయటం వల్ల మీకు నెక్స్ట్ ఫ్యూచర్ బాగుండిద్ది, ఓకేనా. నెక్స్ట్ టైప్ 2 వచ్చే వాళ్ళ వరకు RANK మీడియం ఈ రేంజ్లోనే ఉంది, నేను చెప్పిన కట్ ఆఫ్ రేంజ్లోనే ఉంది, కాలేజ్ డిసైడ్ చేసుకోలేకపోతున్నాము అని మీరు అనుకుంటే, వెళ్ళి మాట్లాడలేము అని మీరు అనుకుంటే, ఓకేనా, మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను కట్ ఆఫ్ చెప్పాను కదా, ఈ కట్ ఆఫ్ తక్కువ నుంచి ఎక్కువ రేంజ్లోకి పెట్టుకోండి. ఎంత దూరమైనా వెళ్ళగలను అని మీరు అనుకుంటే తక్కువ అంటే ఇప్పుడు 1,80,000 ఏదో కాలేజ్ ఉంది, సపోజ్ ఏయూ ఏరియాలో గవర్నమెంట్ డెంటల్ కాలేజ్ విజయవాడ ఉంది, దానికి తక్కువ కట్ ఆఫ్ ఉంది, ఓకేనా. అది ఫస్ట్ ఆప్షన్ పెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా ఎక్కువ RANK ఉన్నది అలా పెట్టుకుంటారండి లైన్లో, ఓకేనా. మీకు చెప్తున్నాను, ఇప్పుడు 1 2 సపోజ్ 5 ఆప్షన్స్ అనుకోండి, మీకు ఫస్ట్ ఫేజ్లో థర్డ్ ఆప్షన్ వస్తే మీకు దాని కింద SEAT రావాలి అంటే సెకండ్ ఫేజ్లో రాదు. దానిపైన ఆప్షన్స్ చూసే వాళ్ళు ఫ్లోటింగ్ అంటే మీకు ఇప్పుడు వచ్చిన ఆప్షన్కి పైకి ఏమైనా SEAT వచ్చే ఛాన్స్ ఉందో లేదో చూసి అక్కడ ఇస్తారు, ఓకేనా. సీటు ఇన్కేస్ అక్కడెక్కడ రాకపోతే ఫస్ట్ ఫేజ్లో వచ్చిన కాలేజు ఉండిద్ది. అర్థమవుతుంది కదా మీకు. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. నెక్స్ట్ టైప్ 3, మీరు ఎక్కువ దూరం వెళ్ళలేము అనుకుంటే మీ ఏరియా నుంచి డిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోండి. ఎంత దూరం ఉందో మీ ఏరియా నుంచి దగ్గరగా ఉన్నాయి ఫస్ట్ ఆప్షన్ ఫస్ట్ పెట్టుకొని, దూరంగా ఉన్నాయి తర్వాత పెట్టుకోండి, ఓకేనా. ఒకవేళ కొంచెం ఎక్కువ దూరంగా ఉన్నది ఫస్ట్ ఫేజ్లో వచ్చినా మీరు ఫ్లోటింగ్ పెట్టుకున్నప్పుడు కొంచెం తక్కువ దూరంగా ఉన్నది నెక్స్ట్ ఫేజ్లో రావడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి, ఓకేనా. ఇంతే ఈ వీడియో. ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే షేర్ చేయండి. Thanks for watching. Bye.